నమస్కారం. తెలుగు బాల సాహిత్య ప్రపంచంలో రెడ్డి రాఘవయ్య గారి పేరు, ఆ పేరు వినగానే మనకు ఎన్నో కథలు పాటలు గుర్తొస్తాయి కదా.
అవును, తప్పకుండా.
ఈరోజు మనం ఆ, డి hanumantha rao గారు రాసిన జీవిత చరిత్ర ఆధారంగా రాఘవయ్య గారి జీవితం, ఆయన చేసిన అపారమైన కృషి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
మంచి ప్రయత్నం.
అసలు ఆలోచిస్తే బాల సాహిత్యం అనగానే రాఘవయ్య గారి పేరే అంతలా ఎందుకు గుర్తొస్తుందంటారు? అంటే ఆరు దశాబ్దాల పాటు అదొక సుదీర్ఘ ప్రయాణం కదా.
నిజమే. ఆ పేరు ఒక పర్యాయపదంలా మారిందంటే అది కేవలం కొన్ని పుస్తకాలతోనో ఆ, కొద్దికాలం కృషితోనో సాధ్యపడలేదు.
అవును.
తరాల కోసం మొక్కలు నాటిన పెద్దాయన కథలాంటిది ఆయనది. జీవితాంతం పిల్లల భవిష్యత్తు, వాళ్ల ఆలోచనల కోసమే తపించారు.
ఆయన ప్రయాణం మొదలైంది గుంటూరు జిల్లాలో కదా?
అవును, గుంటూరు జిల్లా తెనాలి తాలూకాలో పాప్రసు అనే ఒక చిన్న పల్లెటూరు. పంతొమ్మిది వందల నలభై జులై ఒకటిన.
పేద కుటుంబమని కూడా చదివాను.
అవును. అంతేకాదు, ఆ కుటుంబంలో మొదటి తరం చదువుకున్న వ్యక్తి కూడా ఆయనే. అది చాలా ముఖ్యమైన విషయం.
చిన్నప్పుడ్నుంచే సాహిత్యమంటే అంత ఆసక్తి ఎలా కలిగిందంటారు?
అది ఆయన నైజమనుకుంటా. ఎంత ఇష్టమంటే చూడండి, తొమ్మిదో తరగతిలోనే, అంటే అప్పటికి పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రాంతం.
ఓ.
అప్పుడే సలహా అని ఒక కథ రాస్తే అది విశాలాంధ్ర దినపత్రికలో అచ్చయింది.
అప్పట్లో విశాలాంధ్ర అంటే పెద్ద పత్రిక.
అవును. ఆ వయసులోనే ఇక జీవితాంతం రచనకే అంకితమవ్వాలి అని నిర్ణయించుకోవడం అది మామూలు విషయం కాదు.
కాని ఆర్థిక పరిస్థితులు అడ్డమొచ్చాయి కదా, ఇంజనీరింగ్ చదవలేకపోయారని.
అవును, ఆ కోరిక ఉన్నా కుదరలేదు. కుటుంబానికి అండగా ఉండాలని నెల్లూరులో ఐటీఐ అంటే టర్నర్ ట్రేడ్ చేశారు.
ఆ తర్వాత ఉద్యోగం.
పంతొమ్మిది వందల అరవైలో బెంగళూరులో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అంటే HALలో చేరారు.
హెచ్ఎల్లోనా?
అవును, అక్కడే కొన్నాళ్లు చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాదుకు బదిలీ అయ్యారు. అక్కడే రెండువేలలో ఇంజనీర్గా రిటైర్ అయ్యారు.
హెచ్ఎల్లో అంటే ఆ ఫైటర్ జెట్స్ తయారీలో కూడా ఆయన పనిచేశారా? మారుత్, కిరణ్ లాంటివి?
అవును, వాటి తయారీలో పాల్గొన్నారు. దేశ రక్షణకు సంబంధించిన అంత కీలకమైన సాంకేతిక విభాగంలో పనిచేస్తూనే.
మరోవైపు పిల్లల కోసం ఇంత సున్నితమైన సాహిత్యం సృష్టించడం అదొక అద్భుతం కదా.
అదే ఆయన ప్రత్యేకత. బహుశా ఆ టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఆయనకు సైన్స్ రచనలు చేయడానికి ఉపయోగపడిందేమో.
అంటే గాలిలో ప్రయాణం లాంటి సైన్స్ ఫిక్షన్ రచనలు?
ఖచ్చితంగా. అది ఇంకా సూక్ష్మజీవులు వాటి నిరోధకులు లాంటి పుస్తకాలు. సైన్స్ విషయాలను పిల్లలకు ఎంత సులభంగా చెప్పారో.
ఆయన రాసిన పుస్తకాల సంఖ్య చూస్తే అబ్బో, అరవై ఆరు స్వయంగా రాశారు, రెండు వందల పుస్తకాలకు సంపాదకత్వం.
అవును, ఇవి కాక లెక్కలేనన్ని వ్యాసాలు, గేయాలు, కథలు. యువ రచయితలను ఎంతో ప్రోత్సహించారు.
ఏ ఏ ప్రక్రియల్లో రాశారు?
కథ, కవిత, వ్యాసం, గేయం, నాటిక, నవల, జీవిత చరిత్ర ఇలా ఏదీ వదల్లేదు. అన్నిట్లోనూ ఆయన ముద్ర కనిపిస్తుంది.
గొప్పవారి జీవిత చరిత్రలు కూడా పిల్లలకు పరిచయం చేశారు. నేతాజీ, అంబేడ్కర్, సివి రామన్.
అవును, వినోబా భావే ఇలా ఎందరో మహనీయుల కథలను సులభ శైలిలో అందించారు.
ఆయన కృషికి గుర్తింపుగా అవార్డులు కూడా బాగా వచ్చాయి కదా. ఎన్సీఈఆర్టీ రెండుసార్లు ఇచ్చిందని చదివాను.
అవును, అది చాలా గొప్ప విషయం. ఎన్సీఈఆర్టీ జాతీయ స్థాయిలో రెండుసార్లు గుర్తించింది. ఒకటి గాలిలో ప్రయాణం పుస్తకానికి పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగులో.
హ్మ్.
రెండోది సూక్ష్మజీవులు వాటి నిరోధకులు పుస్తకానికి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో.
తెలుగు విశ్వవిద్యాలయం కూడా ఇచ్చింది కదా?
ఆ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండువేల మూడులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కథ పుస్తకానికిచ్చింది.
అయితే అన్నిటికన్నా ముఖ్యమైంది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనుకుంటా.
అవునవును, రెండువేల పన్నెండులో వచ్చింది. అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారమది. చిరుదివ్వెలు అనే గేయకథల సంపుటికి.
ఆ చిరుదివ్వెల పుస్తకం కూడా గొప్పవారి జీవితాల ఆధారంగా పిల్లల్లో నైతిక విలువలు పెంచేలా రాశారని విన్నాను.
నిజమే, ఆయన ప్రత్యేకత అదే. విలువలతో కూడిన విజ్ఞానం, వినోదం అందించడం. ఇంత సాధించినా ఆయన చాలా నిరాడంబరంగా ఉండేవారనంటారు.
నిండు కుండ తొనకదు అన్నట్లు.
సరిగ్గా. రిటైరయ్యేంతవరకు సైకిల్పైనే ఆఫీస్కు వెళ్లేవారట. ఆయన సాహిత్య కృషికి ఎంతో తోడ్పడింది.
సాహిత్య సంస్థలతో కూడా ఆయనకు అనుబంధం ఉండేది కదా? యువభారతి, బాలల అకాడమీ లాంటివి.
అవును, చాలా సంస్థలతో కలిసి పనిచేశారు. తన లైబ్రరీని రీసెర్చ్ చేసేవాళ్లకు అందుబాటులో ఉంచారు. చాలామందికి డాక్టరేట్లకు సాయపడ్డారు.
పిల్లలు ఉత్తరాలు రాస్తే పుస్తకాలు ఫ్రీగా పంపేవారని కూడా చదివాను. ఎంత గొప్ప మనసు!
అదే ఆయన తత్వం. జ్ఞానాన్ని పంచడమే తెలుసాయనకు.
మొత్తంగా చూస్తే రెడ్డి రాఘవయ్య గారి జీవితం తెలుగు బాల సాహిత్యానికి అంకితమైన ఒక మహాయజ్ఞం లాంటిది.
ఖచ్చితంగా. విజ్ఞానం, వినోదం, విలువలు ఈ మూడింటిని పిల్లల మనసుల్లో నాటిన గొప్ప వ్యక్తి ఆయన.
ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పుస్తకాలు, ఆయన స్ఫూర్తి అవి ఎప్పటికీ ఉంటాయి.
ఆయన వారసత్వం కేవలం పుస్తకాల రూపంలోనే కాదు, ఆయన రచనలు చదివి ప్రభావితులైన ఎందరో పిల్లలు రచయితల రూపంలోనూ బ్రతికే ఉంటుంది.
మరి ఈ రోజుల్లో, అంటే ఈ డిజిటల్ యుగంలో సాహిత్యం పట్ల ఆసక్తి తగ్గుతోందని అనుకుంటున్న ఈ సమయంలో ఒక వ్యక్తి తన జీవితాంతం పిల్లల సాహిత్యానికే అంకితం చేయడం వెనుకున్న ఆ నిబద్ధత, ఆ తపన, దాని గురించి ఆలోచిస్తే మనకు ఎలాంటి ప్రేరణ కలుగుతుందంటారు?